స్పాండిలోసిస్ అనేది మీ మెడలోని వెన్నెముక డిస్క్ను ప్రభావితం చేసే వయసు సంబంధిత వ్యాధి. ఇది తరచుగా యుక్త వయసు లేదా 20 ఏళ్ళ వయసులో ఉన్న వారిలో మొదలవుతుంది. spondylitis అనేది ఒక రకమైన కీళ్ళ నొప్పిని కలిగిస్తాయి. ఇది వెన్నెముకలో ప్రధానంగా వెన్నెముక భాగాన్ని ప్రభావితం చేస్తుంది. ఇది మీ వీపు, ప్రక్కటెముక మరియు మెడలో బాధాకరమైన నొప్పిని కలిగిస్తుంది. వెన్నెముక యొక్క కీళ్ళు మరియు డిస్క్లో కాల్షియం తగ్గి ఎముకలు క్షీణించినప్పుడు సంభవిస్తుంది. స్పాండిలోసిస్ ఉన్నవారికి లోతుగా శ్వాస తీసుకోవడం చాలా కష్టంగా మారుతుంది. spondylitis లక్షణాలు ఏంటో చూద్దాం. ఒకవైపు నుండి నొప్పి ఇంకో వైపుకి మారడం జరుగుతుంది. చేతులు, కాళ్ళు లేదా పాదాల్లో జలదరింపు, తిమ్మిరి, కాళ్ళ వాపు, బలహీనంగా అవడం, జ్వరం మరియు ఆకలి లేకపోవడం, శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడడం, తీవ్రమైన కడుపు నొప్పి రావడం లాంటి లక్షణాలు స్పాండిలైటిస్లో కనపడతాయి. spondylitis ఉన్నవారు ఖచ్చితంగా తీసుకోవాల్సిన ఆహారాలు: మొక్కజొన్న, brown rice, fish, chia seeds, broccoli, almonds ఇలా ఎక్కువ కాల్షియం అందించే ఆహారం తీసుకోవడం మంచిది. spondylitis ఉన్నవారు మానుకోవాల్సిన ఆహారపు అలవాట్లు: ఫాస్ట్ ఫుడ్, కూల్ డ్రింక్స్, మద్యపానం, టీ, కాఫీ, దుంపలు. వీటితో పాటు మీ ఆహారంలో ఉప్పు తక్కువగా తినడం చాలా మంచిది. spondylitis ఉన్నవారు రోజుకి 8 నుండి 10 గ్లాసుల నీళ్లు తాగడం చాలా మంచిది. రోజు రోజుకి మారుతున్న ఆహారపు అలవాట్ల వల్ల 60 ఏళ్ళకి రావాల్సిన spondylitis కాల్షియం లోపం వల్ల తక్కువ వయసు వాళ్ళల్లో కూడా కనిపిస్తుంది. దీనికి నివారణగా మన baluherbals నిపుణులు ఎన్నో సూత్రాలతో తయారు చేసిన ayurvedic ఔషధాలు మన baluherbals స్టోర్స్లలో, వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. ఈ స్పాండిలైటిస్కి మన బాలు హెర్బల్స్లో అద్భుతమైన మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం.
స్పాండిలైటిస్కి బాలు హెర్బల్స్లో చాలా మంచి మెడిసిన్స్ ఉంటాయి. నార్మల్గా మీరు ఇంగ్లీష్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే అప్పటికప్పుడు రిలీఫ్ ఉన్నా కానీ ప్రాబ్లం అనేది కంటిన్యూస్గా ఉంటుంది. బట్ బాలు హెర్బల్స్లో వచ్చేసి కాంబినేషన్లో మెడిసిన్స్ ఉంటాయి. అవి యూజ్ చేస్తే మీకు పర్మనెంట్గా క్యూర్ అయిపోతుంది. ఆ మెడిసిన్స్ ఏంటంటే ఆర్తలు నాని గోల్డ్ ట్యాబ్లెట్ ఉంటుంది, అండ్ మహాయోగరాజ్ గుగ్గులు ట్యాబ్లెట్స్ ఉంటుంది, మహారస్నాది కాడ అని ఒక కషాయం ఉంటుంది, సిరప్, త్రయోశాంగ్ గుగ్గులు అనే ట్యాబ్లెట్స్ ఉంటుంది. ఎక్స్టర్నల్గా అప్లై చేసుకోవడానికి ఆర్థోలోన్ అని ఆయిల్ ఉంటుంది. ఇవి ఎలా పనిచేస్తాయంటే ఈ ఆర్థోలోన్ అనే గోల్డ్లో వచ్చేసి ఏంటంటే వాత విధ్వంసిని, అంటే గోల్డ్ కంపోజిషన్తో పాటు వాత విధ్వంసిని, అశ్వగంధ, నిర్గుండి అండ్ గుగ్గులు అండ్ దాంతోపాటు శిలాజిత్ ఉంటుంది. మనకి మెడ దగ్గర ఈ మెడ నెక్ పేజ్ వచ్చేసి వెనకాల వెన్నుముక్కలో 7 వెన్నుపూసలు ఉంటాయన్నమాట. ఆ వెన్నుపూసలు ఒకదానికొకటి అమర్చి ఉంటాయి. ఆ వెన్నుపూసలలో కార్టిలేజ్ అనే ఒక మెత్తటి ఎముక అరిగిపోవడం వల్ల మనకి ఈ అంతా వెన్ను ముక్క అనేది డిస్టర్బ్ అయ్యి మనకి పెయిన్ అనేది వస్తూ ఉంటుంది. ఆ కార్టిలేజ్ అనే దాన్ని రీఫార్మ్ చేయడానికి మనకి ఆర్థలోనా గోల్డ్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది అన్నమాట. దీంతో పాటు ఇంకోటి ఏంటంటే మహాయోగరాజ్ గుగ్గులు. మహాయోగరాజ్ గుగ్గులు వచ్చేసి ఏంటంటే సమస్త వాత రోగములకి, అంటే మనం వాతం వల్ల వచ్చే నొప్పులు తగ్గించడంతో పాటు ఈ జాయింట్స్లలో గమ్ రీఫార్మ్ అవడానికి, జాయింట్స్ స్ట్రాంగ్గా ఉండడానికి అండ్ ఇది మనకి మహాయోగరాజ్ గుగ్గులు యూజ్ అవుతుంది. అంటే మన వెన్నుపూసలో అన్ని జాయింట్స్ ఉంటాయి కదా, ఒకదానిపైన ఒకటి ఇటుకతో పేరించినట్టు వెన్నుపూసకి 2 సైడ్స్ ఉంటాయి కాబట్టి ఆ జాయింట్స్లలో గమ్ అరిగిపోకుండా ఉండడానికి, మంచిగా రీఫార్మ్ అవడానికి మహాయోగరాజ్ గుగ్గులు అనేది హెల్ప్ అవుతుంది. దాంతో పాటు వచ్చేసి ఏంటంటే మహారస్నాది కాడ అని సిరప్ ఉంటుంది. మహారస్నాది కాడ సిరప్లు వచ్చేసి ఒక 20 టైప్స్ ఆఫ్ herbs అన్ని మిక్స్ అయి ఉంటాయి అన్నమాట. ఇది కషాయం అన్నమాట. ఇది ఎందుకోసం అని అంటే మన బాడీలో సమస్త వాత రోగం తగ్గించడంతో పాటు అండ్ కండరాలకి బలాన్ని ఇవ్వడంతో పాటు కండరాల కదలిక అనేది చాలా బాగా ఉండడానికి హెల్ప్ అవుతుంది. అంటే మనకి జనరల్ spondylitis తో పాటు జనరల్ ఆర్థరైటిస్ ప్రాబ్లం ఏమన్నా కూడా ఇది తగ్గడానికి హెల్ప్ అవుతుంది. అండ్ దీంతో పాటు త్రయోషాంగ్ అని గుగ్గులు ఉంటుంది. త్రయోషాంగ్ గుగ్గులు వచ్చేసి ఏంటంటే వెన్నుముకకు సంబంధించిన ప్రాబ్లం అనేది ఏది రాకుండా ఇది మనకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. అంటే మనకి జనరల్ spondylitis తో పాటు ఇంకా సయాటికా ప్రాబ్లమ్స్ అలా కూడా యూజ్ అవుతుంది అన్నమాట. ఇంటర్నల్గా మెడిసిన్స్ యూజ్ చేయడంతో పాటు ఎక్స్టర్నల్గా మనకు ఇన్స్టెంట్గా రిలీఫ్ రావడంతో పాటు అండ్ బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగుండడానికి ఆర్థలోనా అని ఆయిల్ ఉంటుంది. ఆర్థలోనా ఆయిల్లో కూడా వచ్చేసిందంటే మల్టిపుల్ herbs అన్ని మిక్స్ అయి ఉంటుంది. అంటే హర్కా, ధన్వంతరి, నిర్గుండి, mustard oil, sesame oil, camphor, menthol, thymol ఇలా మల్టిపుల్ herbs అనేవి మిక్స్ అయి ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసి ఎలా యూజ్ చేయాలి అని అంటే ఆర్థలోనా గోల్డ్ వచ్చేసి మార్నింగ్ ఒకటి నైట్ ఒకటి తిన్న తర్వాత వేసుకోవాలి. అండ్ దీంతో పాటు మహాయోగరాజ్ గుగ్గులు వచ్చేసి before breakfast, before dinner, morning ఒకటి నైట్ ఒకటి వేసుకోవాలి. మహారస్నాది కాడ వచ్చేసి 2 టైమ్స్ తిన్న తర్వాత ఒక 20 ml syrup, 20 ml water తీసుకోవాలి. త్రయోషాంగ్ గుగ్గులు వచ్చేసి తిన్న తర్వాత మార్నింగ్ టు నైట్ 2 ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. అండ్ ఆర్థలోనా ఆయిల్ వచ్చేసి ఏంటంటే నైట్ టైం ఒకసారి అప్లై చేసుకోవాలి. మళ్ళీ డే టైంలో కూడా మనం బాత్ ఇంకొక 2 అవర్స్ ముందు అప్లై చేసుకోవాలి. ఇలా కాంబినేషన్లో యూజ్ చేసుకుంటే ఏంటంటే మనకి ఇన్స్టెంట్గా రిలీఫ్ అవుతుంది. ఇన్స్టెంట్గా రిలీఫ్ అవడంతో పాటు ఒక 2 or 3 months వాడుకుంటే మొత్తం పర్మనెంట్గా క్యూర్ అయిపోతుంది అన్నమాట.
క్రమం తప్పకుండా ayurvedic మెడిసిన్ వాడితే దీర్ఘకాలికంగా ఉపశమనం పొందుతారు. మీ ఆరోగ్య సమస్యల పరిష్కారం కోసం ఇప్పుడే మా ఆయుర్వేద నిపుణులను సంప్రదించండి. ధన్యవాదాలు.